Swamiye Saranam Ayyappa. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగ శాస్త్రరూపం నమో Swamiye Saranam Ayyappa. Ayyappa Swamy Mala Dharana వేసుకున్నటువంటి వాళ్ళకి అందరూ కూడా ఒక ధర్మ సందేహాలు ఒకటి ఏర్పడింది. ఏంటి గురుస్వామి గారు, మాకు ఒక ధర్మ సందేహం ఉంది, మా ధర్మ సందేహాన్ని మీరు తీర్చాలి అని చెప్తారు. ఎట్లా అంటే, ఎప్పుడైనా కూడా మాల వేసుకున్నప్పుడు రెండు మాల వేసుకుంటారు. ఒక మాల మొదటి మాల, రెండో మాల తోడు మాల అని వేసుకుంటారు. ఆ రెండు మాలల్లో ఏదైనా ఒక మాల పేరుకుపోయింది అనుకోండి, అంటే పెరిగిపోయింది అనుకోండి, ఇంకో మాల వేసుకోవచ్చా అంటే ఎప్పుడైతే కూడాను అతుకు అతుకు పెట్టుకున్న వంటిది మాల ఉండకూడదు ఒంటి మీద. ఇంకో మాల వేసి ఆ మాల గురుస్వామితో తీయించేసాలి. అప్పుడు దీక్షకు ఏమైనా భంగం ఉంటుందంటే ఇంకొక తోడుమాల ఉంటుంది కదమ్మా, ఆ తోడుమాలతో పాటు నీకు దీక్ష కంటిన్యూ ఉంటుంది. దాని బట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు ఎప్పుడైతే కూడాను. అందుకే ఏం చేస్తారు, ఒకసారి రెండుసార్లు వెళ్ళొచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే వెండితో వాళ్ళు ఇచ్చుకుంటారు, బంగారుతో వాళ్ళు ఇచ్చుకుంటారు, రాగిలో వాళ్ళు ఇచ్చుకుంటారు. ఎందుకంటే గట్టిగా ఉంటుంది, అది ఎప్పుడు కూడా ఊడిపోదు అనేసి ఒక గట్టి విశ్వాసం. Ayyappa Swamy Mala Dharana మేడలో ఉందంటేనే సాక్షాత్గా Ayyappa Swamy రూపంగా మనం భావించడం అని జరుగుతుంటుంది. ఆ ఒక భావన ద్వారా ఈ ఒకటి జరగటం అని జరుగుతుంది. ఇప్పుడు మీరు నదిలో స్నానం చేస్తారు. నదిలో స్నానం చేసేటప్పుడు ముక్కు మూసుకొని ఇటు ముంగినప్పుడు ఏం చేస్తారంటే తులసి మాలలు కాబట్టి అవి ఏం తేలికు తేలిపోయి మెడ నుంచి అటు లేచిపోతాయి. తెలుసా మీకు? నదిలో స్నానం చేసేటప్పుడు తల మునిగినప్పుడు ఏం చేస్తారు, మీరు చెయ్యి అడ్డం పెట్టకపోతే అది మెడ నుంచి ఇట్లా లేచిపోయి ఆటోమేటిక్ తలకాయ నుంచి బయటకు వెళ్ళిపోతాయి. అలా ఎంతోమందికి మాలలు వెళ్ళిపోయినాయి, అటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి దానికి ఏం చేస్తారంటే స్ఫటిక మాల వేస్తారు. గట్టిగా వెయిట్గా ఉంటుంది కాబట్టి స్ఫటిక మాల కూడా వేస్తే ఏంటంటే ఆ తులసి మాల లెబదు, చెక్క కాబట్టి లెగదు. కాబట్టి ఎప్పుడైనా కూడా ఆ స్ఫటిక మాల కూడా వేసుకుంటే ఏంటంటే ఎప్పుడైనా కూడాను తులసి మాల లేవకుండా ఉంటుంది, పెరగకుండా ఉంటుంది. మీకు ఆ యొక్క వేడిని, మీ శరీర వేడిని ఏదైతే ఉందో దాన్ని తగ్గిస్తుంది. శరీర వేడి ఉంటుంది కదా మీలో, ఆ వేడిని తగ్గిస్తుంది. ఆ తగ్గించడం కోసం స్ఫటికమాల వేయటం అనేది జరుగుతుంది. ఆ స్ఫటికలో ఏంటంటే సాక్షాత్గా కైలాస మంచు పర్వతంలో ఉద్భవమైన వంటి సాక్షాత్ శివుడు ఒక హృదయం నుంచి ఏర్పడిన వంటి చెమట నుంచి వచ్చిన వంటి బిందువు స్ఫటికం. ఆ ఒరిజినల్ స్ఫటిక ద్వారా మీరు మాల ధరించుకోండి. ఆ మాలతో పాటు ఈ యొక్క ఈ యొక్క తులసి మాల కూడా వేసుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే కూడా ఏ మాల అయినా పెరిగినా చేసినా కూడా మీరు ఇంకో మాల వేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలా చక్కగా అద్భుతమైనటువంటి ఫలితాలు లభించడానికి మంచి అవకాశం కావడం జరుగుతుంది. కానీ ఏదైనా కూడా మీ యొక్క గురుస్వామి యొక్క ఆధీనంలోనే జరగాలి, స్వయంకృత అపరం చేయకూడదు. ఏమండి, ఎప్పుడు కూడాను మీ సొంతంగా ఏది కూడా చేయకూడదు. లేదంటే మీ గురుస్వామి అందుబాటులో లేరనుకోండి, మీ దగ్గర ఉన్న ఆలయంలో వెళ్ళి పూజారిని సంప్రదించండి, సరిపోతుంది. నమస్తే.